అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు అగ్నిచక్రంలో నుంచి పదహైదవ మేళకర్త రాగం మాయామాళవ గౌళ రాగాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మాయామాళవ గౌళ రాగం అనేటువంటి రాగం మరి సంగీత విద్వాంసులు, సంగీత సాధకులు మరి సరళ స్వరాలతో, జంట స్వరాలతో సాధన చేసేటువంటి కర్ణాటక సంగీతం వారు చేసేటువంటి రాగం మాయామాళవ గౌళ రాగం. ప్రతి సంగీత విద్వాంసులు పప్రథంగా మరి సరళ స్వరాలు సాధన చేసేది ఈ మాయామాళవ గౌళ రాగంలోనే. అలాంటి మాయామాళవ గౌళ రాగాన్ని మనం ఇప్పుడు మేళకర్త రాగాలలో పదహైదవ మేళకర్త రాగం ఇది. అలాంటి మేళకర్త రాగాల్లో ఉన్నటువంటి రాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం, హార్మోనియంలో సాధన చేస్తున్నాం. సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఈ రాగం తెలియని వారు ఎవ్వరు ఉండరు, అందరికీ తెలిసినటువంటి రాగం ఇది. కాబట్టి మరి ఆ రాగాన్ని ఒకసారి స్వరస్థానాలతో కూడా చక్కగా తెలుసుకొని ఈ రాగాన్ని బక్ చక్కగా సాధన చేయగలని కోరుకుంటూ ఒకసారి ఈ రాగ మరి స్వరస్థానాలను, స్వరాలను మనం తెలుసుకుందాం. షడ్జమం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకల నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో కూడా షడ్జమం, కాకల నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. మరి ఒకసారి ఈ రాగాన్ని చక్కగా మనమందరం కూడా చక్కగా తెలుసుకోవాలి. సా రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. మరి ఈ మాయామాళవ గౌళ రాగంలో ఉన్నటువంటి స్వరాలను కూడా గమనించండి. షడ్జమం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకల నిషాదం, షడ్జమం. మరి ఆరోహణ అయిపోయింది. అవరోహణలో కూడా సేమ్ అంతే. షడ్జమం, కాకల నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. సరళ స్వరాలు ప్రతి వారు వాయించేది ఈ రాగంలోనే. మరి ఈ రాగాన్ని అందరికీ సాధ్యమైనంత వరకు తెలిసే ఉంటుంది. మరొకసారి సరి గ మ ప ద ని స ని ద ప మ గ రే స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రే గ మ ప ద నీ సా సా నీ దా ప మ గ రే సా సా రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రే గ. అలా సరళ స్వరాలను సాధన చేసుకోవాలి. తదనంతరం మరి జంట స్వరాలను కూడా చక్కగా మీరు ఇదే విధంగా ఈ మాయామాళవ రాగంలో సాధన చేయాలి. సా సా రే రే గ గ మ మ ప ప the the నీ నీ సా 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 నీ నీ the the ప ప మ మ గ గ రే రే సా సా. స జంటలు కొద్దిగా స్పీడ్గా స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇలా జంట స్వరాలతో సరళ స్వరాలతో రాగ స్థానాలు స్వరస్థానాలు తెలుసుకొని ఈ మాయామాళవ గౌళ రాగాన్ని చక్కగా సాధన చేయగలని కోరుకుంటూ, అదేవిధంగా ఆలాపన కూడా ఈ రాగంలో ఏ పాట పాడినా కూడా చక్కగా సెట్ అయ్యేటువంటి రాగం ఇది. ఒకసారి రాగాన్ని ఆలాపన కూడా సరే రా సరే గ రే స స రా రా తా రా రే రా ర ర ర ర ర రా ఆ గ ఆ ఆ మన ఆలాపన కూడా నిదానంగా ఎలా వాయించాలి హార్మోనియంలో. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. మరి ఇలా మాయామాళవ గౌళ రాగాన్ని అందరికీ తెలిసినటువంటి రాగమేది. మరి ఆ రాగాన్ని స్వరస్థానాలను మీరు చక్కగా తెలుసుకొని సరళ స్వరాలు, జంట స్వరాలు, ఆలాపనలు, మరి ఈ రాగాన్ని చక్కగా ఇలా చూసి సాధన చేసి మరి చక్కగా ఈ రాగాన్ని సాధన చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.